హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే మన ఛానల్లో టేస్టీగా అండ్ యమ్మీగా సేమియా పాయసం అయితే తయారు చేసుకుందామండి. దీన్ని మనం ఫెస్టివల్స్కి కానీ బర్త్డేస్కి కానీ మనకి ఏ సెలబ్రేషన్ అయినా కానీ ఫస్ట్ గుర్తొచ్చేది ఇంట్లో చేసుకునేది స్పెషల్గా సేమియా పాయసమే కదండి. దీన్ని ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. దీనికోసం అయితే నేను ముందుగా ఒక హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలు అయితే తీసుకున్నానండి. ఈ పాలు ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ముందుగా కాసేపు మరగపెట్టుకొని ఇవి ఇలా పొంగొచ్చిన తర్వాత ఇంకాసేపు మరిగించుకుందామండి. ఇందులో నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఇవి ఇలా మరిగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని చల్లారనిద్దామండి. ఇప్పుడు వేరే బాణీ పెట్టుకొని దానిలో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకొని దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని వీటిని మంచిగా మంచి కలర్ వచ్చేంత వరకు స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి బాగా వేగిన తర్వాత వీటిని పక్కకైతే తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని దీనిలోకి అయితే నేను ఒక 200 గ్రామ్స్ వరకు అయితే సేమియా పలుకులు అయితే తీసుకుంటున్నానండి. హాఫ్ లీటర్ పాలకి 200 గ్రామ్స్ సేమియా పలుకులు అయితే సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేపుకుందామండి. ఇవి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని అయితే పక్కకి తీసేసుకొని కాసేపు చల్లారనిద్దామండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి నేనైతే హాఫ్ లీటర్ వరకు అయితే వాటర్ తీసుకుంటున్నానండి. హాఫ్ లీటర్ పాలకి హాఫ్ లీటర్ వాటర్ అయితే సరిపోతాయండి. ఇప్పుడు వీటిని మూత పెట్టుకొని రూలింగ్ బాయిల్ అయ్యేంత వరకు కూడా బాగా మరిగించుకుందామండి. ఇవి ఇలాగ మరిగేటప్పుడు దీనిలోకి నేను ఒక చిన్న టీ గ్లాస్తో సగం వరకు సగ్గుబియ్యం అయితే వేసుకుంటున్నానండి, చిన్ని సగ్గుబియ్యం. ఇప్పుడు వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు బాగా ఉడికించుకుందామండి. ఈ సగ్గుబియ్యం అయితే ఒక 80% వరకు ఉడికిపోవాలండి. ఈ 80% ఇలా ఉడికిపోయిన తర్వాత చల్లార్చి పక్కన పెట్టుకున్న సేమియాలు అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నానండి. ఈ సేమియాలు తొందరగా ఉడికిపోతాయండి, అందుకే సగ్గుబియ్యం ముందు ఉడికించాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకొని కాసేపు ఈ సేమియాలు కూడా ఉడికించుకుందామండి.
వీటిని ఇలా గరిటెతో తిప్పకపోతే ఇవి స్టిక్ అయిపోయి సేమియా ముద్ద కట్టినట్టు ఉంటుందండి. కాబట్టి గరిటెతో స్లోగా కలుపుకోవాలి. ఇవి ఇలా ఉండలు లేకుండా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలోకి అయితే నేను 100 గ్రామ్స్ వరకు అయితే షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. షుగర్ తొందరగానే మెల్ట్ అయిపోతుందండి. ఈ షుగర్ మెల్ట్ అయిపోయిన తర్వాత దీనిలోకి అయితే నేను ఒక 1 స్పూన్ వరకు ఎలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఎలాచీ పౌడర్ వేసుకొని వీటిని అన్నిటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మరగపెట్టుకొని చల్లార్చుకున్న పాలు అయితే ఇప్పుడు దీనిలోకి అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ పాలు వేసుకున్న తర్వాత మరలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పాలు వేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఎందుకంటే మనం ముందే మరిగించి పక్కన పెట్టుకున్నాం కాబట్టి. దీన్ని ఇలాగే వదిలేస్తే సేమియా అనేది దగ్గరగా ఉండి చిక్కబడిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నానండి. అంతేనండి, ఈ సేమియా పాయసం చేసుకోవడం చాలా ఈజీ. ఇది ఎంత టైం అయినా కానీ చిక్కబడకుండా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.